ttd chairman br Naidu గారితో mlc Kalvakuntla Kavitha భేటీ. తిరుపతి హతీరాం బావాజీ మఠంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన బంజారా పీఠాధిపతులకు పూజలు చేసే అవకాశం కల్పించాలని విజ్ఞప్తి. తెలంగాణలోని వివిధ బంజారా పీఠాధిపతులతో కలిసి గురువారం హైదరాబాద్లో టిటిడి ఛైర్మన్ బిఆర్ నాయుడును మర్యాదపూర్వకంగా కలిసిన mlc kavitha ఈ నెల 30న హతీరాం బావాజీ జయంతి సందర్భంగా బంజారా పీఠాధిపతులు పూజార్లకు మఠంలో ప్రత్యేకంగా పూజలు చేసే అవకాశం కల్పించడంతో పాటు నైవేద్యం సమర్పించడానికి ఏర్పాట్లు చేయాలని విజ్ఞప్తి. త్వరలోనే హతీరాం బావాజీ పీఠం నిర్వాహకులు గిరిజన పీఠాధిపతులతో ప్రత్యేక సమావేశం నిర్వహిస్తామని హామీ ఇచ్చిన ttd chairman BR Naidu. Hathiram Babaji మఠంలో పూజలు చేయడానికి, హారతి ఇవ్వడానికి సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని హామీ. 30న హతీరాం బావాజీ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు చేయడానికి, నైవేద్యం సమర్పించడానికి అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చిన TTD chairman.
Hi everyone, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.